జూలై 26, దాదాపు 26 సంవత్సరాల కిందట కార్గిల్లో ఏం జరిగిందో ఆ రోజు చూశాం. ఈరోజు కార్గిల్ దివాస్ ర్యాలీ అనకాపల్లిలో మొత్తం ఏదైతే సైనికులప్పుడు ఆ యుద్ధంలో పాల్గొన్నారో ఆ సైనికులతో, విద్యార్థులతో, అలాగే కూటమి నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి ఈరోజు ర్యాలీ చేయడం జరిగింది. ఇది ఒక అనకాపల్లి కాదు, యావత్ భారతదేశంలో కూడా ఈ ర్యాలీలు జరుగుతున్నాయి. ఎందుకంటే ఆ రోజు ఏదైతే కార్గిల్లో మన సైనికులు పోరాడి దేశ రక్షణ, దేశం కోసం దాదాపు 527 మంది సైనికులు చనిపోవడం, 1300 మంది పైచిలుకు గాయపడడం, వారి కుటుంబాలకి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, అలాగే రాబోయే రోజుల్లో మన భారతదేశ విద్యార్థులు కూడా చాలామంది ఈ విషయం తెలియాలి. వారు కూడా రాబోయే రోజుల్లో సైనికుల్లో చేరేదానికి ఉత్సాహం చూపించాలి అనే ఒక మనోధైర్యం కోసం ఇవాళ మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏదైతే ఈ పిలుపు ఇచ్చారో ఈ కార్యక్రమాన్ని యావత్ భారతదేశంలో జరిగే భాగంగా ఈరోజు అనకాపల్లిలో చేయడం జరిగింది. దేశ భక్తి చాటి చేసేందుకోసం ఫస్ట్ నేషన్, నేషన్ ఫస్ట్, దేశం మొదటగా ఉండాలి. మన భారతదేశం ఈరోజు ప్రపంచంలోనే సైనికులు ఏ విధంగా చేశారో నిన్న మొన్న జరిగిన పాకిస్తాన్ యుద్ధంలో చూసాము. ఏదైతే మన కాశ్మీర్లో జరిగిందో దానికి బదులుగా సింధూర్ చూసాం మనం. కాబట్టి ప్రజల్లో కానీ విద్యార్థుల్లో కానీ ఒక మనోధైర్యం ఉండడం కోసం ప్రతి ఒక్కరు కూడా దీంట్లో ఈరోజు పాల్గొని ఈ విజయం చేసిన దానికి వారికి కూడా ధన్యవాదాలు.